అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మాచర్లో ఎలక్షన్ రోజు నుంచి కూడా జరిగిన సంఘటనల్ని ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఒకసారి మనం అందరం కూడా గమనిస్తే, ఇప్పుడే రాంబాబు గారు చెప్పినట్లు గత రెండు సంవత్సరాల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎలాగైనా ఓడించాలని చెప్పి ఒక ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ సృష్టించిన వివాదాలు కానీ అల్లర్లు కానీ ఇవన్నీ కూడా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక పోతే ఎలక్షన్ ముందు ఎప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో ఆ రోజు పురంధేశ్వరి గారు కొంతమంది ఎస్పీలని మార్చమని ఆదేశాలు ఇచ్చే కార్యక్రమం చేయటం, కొత్తగా ఎస్పీ గారిని మార్చే కార్యక్రమం చేశారు. ఎలక్షన్ రోజు కూడా ఆ ఎస్పీ గారు పల్నాడు జిల్లా మొత్తం కాదు, ఓన్లీ మాచర్లే వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా మాచర్లోనే ఉండటం జరిగింది. కనీసం మిగిలిన చోట్ల ఎక్కడ కూడా మేము ఎలక్షన్ రోజు ఫోన్లు చేసినా అక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవ్వరు కూడా ఫోన్ కూడా ఎత్తలేదు ఎస్పీ గారు. కేవలం మాచర్లనే టార్గెట్ చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సొంత గ్రామం కండ్లగుంట గ్రామంలో కూడా అక్కడ ఏకపక్షంగా జరిగిందేమో ఎలక్షన్ అని చెప్పి ఒక ప్రత్యేకమైన ఒక డిఎస్పీని అలాట్ చేసి ఓటర్ స్లిప్స్ కూడా ఒక డిఎస్పీ చేత ఇప్పించే కార్యక్రమం చేశారు. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి ఏకపక్షంగా జరుగుతుందో అక్కడ మాత్రం ఒక కానిస్టేబుల్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగే బూతులన్నీ కూడా ఒక ప్రత్యేకమైన ఒక డిఎస్పీని అలాట్ చేపించి ఎలక్షన్ని టార్గెట్ చేసి ఈరోజు ఎలక్షన్ చేసే కార్యక్రమం, ఎలక్షన్ జరిపించే కార్యక్రమం చేశారు. అంతేకాదు, ఈరోజు ఈవీఎంలని పగలగొట్టాడు రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి వీడియో రిలీజ్ చేశారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? లోకేష్ ట్విట్టర్ నుంచి వచ్చింది. ఈ రాష్ట్రంలో పదమూడు చోట్ల ఈవీఎంలు పగలగొడితే ఎక్కడా కూడా వాటి గురించి బయటికి రాలేదు. ఈరోజు ఓన్లీ రామకృష్ణారెడ్డి చేసిన ఈ యొక్క వీడియో మాత్రమే ఎందుకు వచ్చింది? ఎందుకు ఈరోజు ఈవీఎంని పగలగొట్టాల్సిన సందర్భం ఏంటో కూడా ఒకసారి ఆలోచించాలి. అంతకుముందే అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లందరినీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయటికి పంపించారు. అక్కడ ఏకపక్షంగా జరుగుతుంది ఎలక్షన్ అని చెప్పి రామకృష్ణారెడ్డి స్వయంగా వెళ్ళి ఆ రోజు ఆ సంఘటన జరిగింది. దాని తర్వాత ఆయన మీద కేసులు పెట్టే కార్యక్రమం, ఆ తర్వాత ఆయన కుమారుడు భార్య మీద కూడా దాడి జరిగింది. భార్య మీద దాడి జరిగింది, కుమారుడి మీద దాడి జరిగింది. ఇంతవరకు వాటి మీద ఎవరిని కూడా అరెస్ట్ చేయకపోవడం ఎంత బాధాకరమో, వన్ సైడ్గా ఈరోజు జరుగుతుందో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అలానే ఎప్పుడైతే సిట్ వేశారో, సిట్ వేసిన తర్వాత అన్ని కేసులు కూడా త్రీ not seven file చేయాలని చెప్పి ఒక డైరెక్షన్ తీసుకున్నారు. అక్కడ త్రీ not seven content లేదు, త్రీ not సెవెన్కి సంబంధించి ఎటువంటి సంఘటనలు లేవు. అయినా సరే మొత్తం కేసులు, ఎందుకంటే మాకు నర్సరావుపేటలో కూడా మా మీద దాదాపు మూడు త్రీ not seven కేసులు ఫైల్ చేశారు. ఇక పోలీసు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు త్రీ not seven file చేసే కార్యక్రమం, వాటి మీద అరెస్టులు చూపించే కార్యక్రమం, ఇదే కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప త్రీ not seven content కానీ త్రీ not seven ఎక్కడ దాని కంటెంట్ కానీ దాని విషయం లేకుండానే ఏదో త్రీ not సెవెన్లన్నీ ఫైల్ చేశారు. ముఖ్యంగా రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడి మీద దాదాపు నాలుగు త్రీ not సెవెన్లు ఈరోజు ఫైల్ చేసే కార్యక్రమం చేశారు. ఈ విధంగా టార్గెట్ చేసి ఈరోజు రామకృష్ణారెడ్డిని ఈరోజు అరెస్ట్ చేసే కార్యక్రమం. ఓకే, చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పల్నాడులో ఇవేమి కొత్త కాదు, మేమందరం పల్నాడు నుంచి వచ్చాం. ఖచ్చితంగా ఈ సవాళ్ళని, ఈ కేసుల్ని ఎదుర్కొంటాం. ఇంకా దృఢంగా గొప్ప ఆత్మవిశ్వాసంతో అందరం కూడా ముందుకు వెళ్తాం. ముందుకు వెళ్ళి మళ్ళీ కష్టపడి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఎక్కడా కూడా ఎవరిని కూడా పోగొట్టుకునే కార్యక్రమం చేయం. అందరం కూడా కలిసి పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం భవిష్యత్తులో చేస్తామని చెప్పి మేమందరం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.